Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసు. ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి వచ్చి 299 దినార్ల 2 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 334 పీల్స్ అయితే ఉంది. అలాగే 10,000కు చూసుకుంటే కనుక 33 దినార్ల 340 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 66 దినార్ల 680 పీల్స్ అయితే ఉంది. అలాగే 30,000కు చూసుకుంటే కనుక 100 దినార్ల 20 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 133 దినార్ల 360 పీల్స్ అయితే ఉంది. ఇంకా అలాగే 50,000కు చూసుకుంటే కనుక 166 దినార్ల 700 ఫీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 333 దినార్ల 400 ఫీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, కువైట్లో ఈరోజు దినార్ రేటు అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే ఇంటికి పంపించుకోండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.